చెన్నైలోనో పెద్ద షాపింగ్ మాల్కు Allu Arjun వెళ్తే అక్కడ రోబో షూటింగ్ జరుగుతోంది. తన ఆర్యా చిత్రానికి కెమెరామెన్ రత్నవేలు అక్కడ కనిపించేసరికి అర్జున్ వెళ్ళి పలకరించాడు. దూరంగా ఎక్కడో కూర్చుని Rajinikanth గారిని డిస్టర్బ్ చేయడం ఎందుకని తిరిగి వెళ్ళిపోతూ ఉంటే ఎవరో పరిగెత్తుకుంటూ వచ్చారు. మిమ్మల్ని రజనీసార్ రమ్మంటున్నారు అని అర్జున్తో చెప్పాడు ఆ వ్యక్తి. అర్జున్ వెళ్ళి Rajinikanth కు నమస్తే చెప్పాడు. నువ్వు సినిమాలు బాగా చేస్తున్నావయ్యా, నీకు అమ్మాయిల ఫాలోయింగ్ చాలా ఉంది, తక్కువ సినిమాలతోనే మంచి క్రేజ్ సంపాదించుకున్నావు అని Rajinikanth అంటుంటే ఆ ప్లెజెంట్ షాక్కు ఉక్కిరిబిక్కిరి అయ్యాడు Allu Arjun. అభిమానుల క్రేజ్కు పర్యాయపదం లాంటి Rajinikanth తన ఫాలోయింగ్ గురించి అలా మాట్లాడటం తానెప్పటికీ మర్చిపోలేనని తీయని అనుభూతి అంటాడు Allu Arjun. అయితే అతనికి ఇంకా శాశ్వతంగా గుర్తుండిపోయే పనులు చేయాలనుందట. చిరంజీవి గారి పేరు చెప్పగానే బ్లడ్ బ్యాంక్, అమలగారి పేరు చెప్పగానే బ్లూ క్రాస్, అలాగే Allu Arjun పేరు చెప్పగానే ఒక ముద్ర గుర్తుకొచ్చేలా ఏదో ఒక విధంగా కృషి చేసి ఆ పేరు సంపాదించాలి. దానికోసం ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను అన్నాడు Allu Arjun. అదేమిటనేది ప్రస్తుతానికి సస్పెన్స్.